హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు డిన్నర్లోకి వైట్ రైస్, దోసకాయ కర్రీ, బెండకాయ వేపుడు, బీరకాయ చట్నీ, అలాగే స్పెషల్ ఐటెం వచ్చేసి రవ్వ ఆలుగడ్డతో vadalu చేశాను. మరి ఏ విధంగా చేశానో చూసేద్దామా? ముందుగా అయితే దోసకాయ కర్రీని చేసేసుకుంటున్నాను. దీనికోసం 3-4 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే 3 మీడియం సైజు దోసకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒకదానిపై రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. మరొక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి సరిపడా నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దోసకాయ ముక్కలు వేసి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో అలాగే ఉంచేసేయండి. తర్వాత ఈలోపు రైస్ కూడా అయిపోయింది. బెండకాయ ఫ్రై కోసం బెండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకుందాం. దోసకాయ ముక్కలు మాడకుండా మధ్య మధ్యలో కలిపేస్తూ ఉండండి. బెండకాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కూరలో పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసి కలుపుకొని, అలాగే 2 పెద్ద సైజు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే అరకప్పు వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కూరను ఉడికించండి. చూస్తారు కదా, 5 నిమిషాల తర్వాత కూర ఉడికిపోయింది. దించి పక్కన పెట్టుకుందాం. వేరొక ప్యాన్ పెట్టి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసి వేడి చేసుకుందాం. నెయ్యి వేడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన వెల్లుల్లి, 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని 1 నిమిషం పాటు వేపుకుందాం. ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వాటర్ పోసి దీనికి సరిపడా ఉప్పు వేసి వాటర్ని మరగనివ్వండి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు 1 కప్పు రవ్వను వేసి ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. రవ్వ దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో నేను ఆల్రెడీ 2 బంగాళాదుంపల్ని ఉడికించి పెట్టుకున్నాను. వీటిని తురిమి వేసుకోవాలి. తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కారము, రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ మైదాపిండి వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత 1 ఇంచు వచ్చే వరకు వీటిని అన్నిటిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగా కాగిన నూనెలో వేసి రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకొని తీసేసుకోవాలి. వీటిని మరొక విధంగా కూడా చేసుకోవచ్చు.
వడల మాదిరిగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకొని వీటిని కూడా రెండు వైపులా కాల్చుకొని తీసేయాలి. ఇప్పుడు అదే నూనెలో ఫ్రై కోసం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే నూనెలో కొన్ని పల్లీలు, కరివేపాకు వేసి బెండకాయ ముక్కల్లో కలుపుకోవాలి. ఇందులో చివరిగా కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, డిన్నర్లోకి కావాల్సిన అన్నీ చేసేసుకున్నాను. బీరకాయ చట్నీ అయితే మార్నింగే చేసుకున్నాను. ఇక వేడివేడిగా వడ్డించుకుని తినడమే. ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సింది రవ్వ ఆలుతో చేసిన రోల్స్, vadalu మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. అంతే సాఫ్ట్గా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుద్ది. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు. Thank you for watching.